యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం, life skills, doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం మనం అబ్దుల్ కలాం గారి ఆసక్తికర ఉపన్యాసం విన్నాం కదా. ఇక ఈరోజు వక్తృత్వ నైపుణ్యం గురించి తెలుసుకుందాం. వక్తృత్వ నైపుణ్యం అందరినీ మెప్పించేలా మాట్లాడగలగడం అనేది ఒక కళ. ఆ కళ అభ్యసించడానికి ఎంతో శ్రమపడాలి. కొన్ని దేశాలలో వక్తృత్వ కళ అభివృద్ధి చేసుకోవడానికి ప్రత్యేక పాఠశాలలు ఉన్నాయి. అటిక్ 10 అనేది గ్రీసు దేశంలో మంచి వక్తలను తయారు చేసే స్కూలు. గ్రీకు ఉపన్యాసకుడు డెమస్తనీస్, సిసిరోల వంటి మంచి వక్తలు ఆ స్కూలు నుంచి వచ్చిన వారే. ప్రాచీన కాలం నుంచి మంచి వక్తలుగా చరిత్ర ప్రసిద్ధికెక్కిన కొందరి వక్తల గురించి తెలుసుకుందాం. డెమస్తనీస్ ఇతడు క్రీస్తు పూర్వము 384వ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వము 322వ సంవత్సరం వరకు జీవించిన ప్రాచీన వక్తలలో గొప్పవాడు. ఒక పేద కత్తులు తయారు చేసే కుటుంబంలో పుట్టిన డెమస్తనీస్ చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి మాటలు సరిగా వచ్చేవి కావు. నోటిలో గులకరాళ్లుంచుకుని శ్రమపడి సాధన చేసి మాట్లాడడం అభ్యసించాడు. తరువాత అతను మంచి వక్తగా, ఉపన్యాసాలు తయారు చేసే రచయితగా ప్రసిద్ధి పొందాడు. గ్రీకు దేశంలో అంతర్యుద్ధం వచ్చిన సమయంలో ఇతని ఉపన్యాసాలు చాలా ప్రభావితం చేయడంలో శత్రువుల నుండి తప్పించుకోవడం కొరకు డెమస్తనీస్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. డెమస్తనీస్ నిశిత విమర్శలకి, చురకలు వేసే హాస్యానికి పెట్టింది పేరు. మాసిడోనియన్లో యుద్ధంతో డెమస్తనీస్ లొంగిపోవటం ఇష్టం లేక విషం మింగి ఆత్మహత్య చేసుకున్నాడు. సిసిరో ఇతడు క్రీస్తుపూర్వము 106 సంవత్సరం నుంచి క్రీస్తుపూర్వము 43వ సంవత్సరం వరకు జీవించిన రోమన్ దేశ ప్రవక్త జూలియస్ సీజర్కు అనుయాయుడు. సీజర్తో పాటు సిసిరోకి కూడా రోమన్ సాహిత్యం అంటే చాలా మక్కువ. అతడు ఎన్నో విప్లవాత్మకమైన ఉపన్యాసాలు తయారు చేసి శ్రోతలను మంత్రముగ్ధులను చేసేవాడు. న్యాయవాదిగా సిసిరో రాజకీయంగా ఎందరినో ఓడించాడు. లాటిన్ గ్రీకు భాషలో నిష్ణాతుడైన సిసిరో చివరకు జూలియస్ సీజర్ హంతకుడైన ఆంటోనియో చేతిలో క్రూరంగా హత్య చేయబడ్డాడు. సిసిరో యొక్క సంచలనాత్మక ఉపన్యాసాలు రోమన్ చరిత్రలో ఇప్పటికీ నిక్షిప్తమై ఉన్నాయి. మంచి వక్తగా గుర్తింపు పొందడానికి పాటించవలసిన 3 నియమాలను సిసిరో ప్రతిపాదించాడు. ఆ 3 నియమాలు ఇవి. మంచి వక్త కావడానికి ప్రత్యేక వక్తృత్వ విధానం ఏదీ అవసరం లేదు. ఉపన్యసించే విషయం సందర్భాన్ని బట్టి మార్చుకోవటం కానీ ఇతర విషయాలతో కలపడం కానీ చేయవచ్చు. ఉపన్యాసాలలో కొన్ని అభ్యంతరాలను వక్త ఎదుర్కొన్నప్పటికీ తన వాదనను వక్త బలపరుచుకోవలసి ఉంటుంది. ఉపన్యాసంలో ఉపయోగించే భాష అందంగా, నానుడులతో, సామెతలతో, సందర్భోచితమైన ఉదాహరణలతో కలిసి ఉండాలి. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అమెరికాలో 1963వ సంవత్సరంలో ఇచ్చిన ఉపన్యాసంలో కొన్ని భాగాలు. మార్టిన్ లూథర్ కింగ్ ఒక నీగ్రోగా జన్మించి అమెరికాలోని నీగ్రో బానిసల తరపున పోరాడి ఉద్యమాలు నడిపి బానిసత్వ నిర్మూలనకు పాటుపడిన తొలి అమెరికన్ నీగ్రో వీరుడు. 1963వ సంవత్సరంలో బానిసత్వ నిర్మూలన చట్టం రూపొందిన తర్వాత మార్టిన్ లూథర్ కింగ్ ఇచ్చిన ఉపన్యాసంలోని భాగాలు ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు శతాబ్ద కాలం క్రితం నుంచి ఒక గొప్ప అమెరికన్ చేసిన నిర్విరామ కృషి వలన అమెరికాలో ఉన్న నీగ్రో జాతి బానిసలందరికీ విముక్తి కలిగింది.
కానీ శతాబ్దం గడిచిన తరువాత కూడా నీగ్రోలు ఇంకా బానిసలుగానే పేదరికంతో అలమటిస్తూ స్వదేశమైన అమెరికాలోనే వాళ్ళు ఎక్కడో దాక్కుంటారు. స్వాతంత్ర్యం, సమాన పౌర హక్కులు, సమాన న్యాయం ఇప్పటికీ అందని ఫలాలుగానే ఉన్నాయి. నీగ్రో మిత్రులారా, ఇదే మీరంతా మేల్కొని ఉద్యమించవలసిన తరుణం. ఇదే అమెరికాను జాత్యాహంకారం నుంచి తట్టిలేపి దేవుని బిడ్డలైన మనమంతా ఒక్కటే అని నినదించే సమయం. ఈ 1963వ సంవత్సరం అమెరికా చరిత్రలో అంతం కారాదు. నవశకానికి ఆరంభం కావాలి. నీగ్రోలంతా వారి బానిసత్వ దుస్థితికి కారణం అమెరికన్ శ్వేతజాతీయులందరూ అనుకుంటే తప్పే. మనని సానుభూతిలో అక్కున చేర్చుకునే తెల్ల సోదరులు కూడా మనలో ఉన్నారు. ఈ సమావేశంలో అటువంటి సోదరులను ఎందరినో ఇక్కడ దర్శించవచ్చును. నీగ్రోలకు ఓటింగ్ హక్కులు ఇచ్చే వరకు ఈ ఉద్యమం ఆగిపోరాదు. నాకు సోదరులందరి గురించి కొన్ని కలలు ఉన్నాయి. జాతి భేదం, రంగు భేదం లేకుండా సృష్టిలో మానవులందరిది ఒక్కటే జాతి అన్న కల నిజం కావాలి. జార్జియా రాష్ట్రకొండ ప్రాంతంలోని నీగ్రో బానిసల కుటుంబాలు, బానిసలపై అధికారం చలాయించే వారి కుటుంబాలు ఒక చోట కూర్చుని మనమంతా సోదరులం అని ముక్తకంఠంతో పలుకుతారనే నా కల నిజం కావాలి. ఇతర రాష్ట్రాలలోనూ ఇట్లానే కలలు నిజం కావాలి. ప్రియమిత్రులారా, మన అమెరికా దేశం సుఖంగా కూర్చొని ఒకరి చేత పనులు చేయించుకోవడానికి కాకుండా అందరూ సమాన స్థాయిలో దేశం కోసం కష్టించి పనిచేసే విధంగా తయారు కావాలి. అది నా కల. మిత్రులారా, స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసం అంటే తెలుసుకోవటానికి మార్టిన్ లూథర్ కింగ్ ఉపన్యాసం ఒక్కటి చాలు. ఉపన్యాసంతో చక్కని ఉపమానాలు అక్కడక్కడ ఇస్తూ ఉంటే ఆ ఉపన్యాసం చాలా అందంగా ఉంటుంది. స్వచ్ఛజలం వలె నిర్మలంగా, పాలవలే స్వచ్ఛంగా, వినీల సముద్రమంతా గంభీరంగా నిగూఢంగా, మంచు ముక్కల వలె పారదర్శకంగా, కారుమేఘం వలె భయానకంగా మొదలైన ప్రయోగాలని ఉపయోగిస్తుంటే అవి శ్రోతలను బాగా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.